హలో అండి, రిచ్ పీపుల్ చాలామంది కావాలనుకుంటారు, కానీ ఓన్లీ కొంతమంది మాత్రమే అవుతారు. ఎందుకంటే రిచ్ పీపుల్ అవ్వాలనుకుంటే రిచ్ పీపుల్ మనం కాలేము. రిచ్ పీపుల్ దగ్గర మైండ్ సెట్ డెవలప్ చేసుకుంటే రిచ్ పీపుల్ కన్నా మించి మనం అవుతాం. ఈ వీడియోలో rich people versus poor people వాళ్ళ మైండ్ సెట్ డిఫరెన్స్ ఏంటి మనం తెలుసుకోబోతున్నాం 6 పాయింట్స్ ఆధారంగా. హలో అండి, నేను Venu Kalyan, motivational trainer, life coach, business coach. First of all thank you so much for clicking on this video. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు నేర్చుకుంటారు. దాంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి rich people read books, poor people watch TV. TV చూడడంలో ఫోకస్ చేస్తే టీవీలో ఎప్పుడు కూడా మనం రాలేం. టీవీ చూడడం ఆపేస్తే టీవీలో కనిపించడం మనం స్టార్ట్ చేస్తాం. చాలా సందర్భాలు ఈ పాయింట్ నేను చెప్పాను, కానీ అయినా కూడా చాలామంది టీవీ చూడడంలోనే ఈరోజు చాలా టైం స్పెండ్ చేస్తున్నారు, ఇన్వెస్ట్ చేయట్లేదు. ఏదైతే మీరు టీవీ చూస్తున్నారు, మొన్ననే ఇంగ్లాండ్ వర్సెస్ సిరీస్ ఏదైతే జరుగుతుందో మొత్తం 3 అవర్స్ టెస్ట్ మ్యాచ్ అన్ని కవర్ చేశారు, స్టేటస్లలో పెట్టుకుంటారని ఎంత టైం అక్కడ మనం వేస్ట్ చేసాం మీరు ఒకసారి ఆలోచించండి. కానీ రిచ్ పీపుల్ అలా కాదండి, మంచి మంచి బుక్స్ చదువుతారు, మంచి మంచి స్ట్రాటజీస్ వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటారు. అందుకోసం వాళ్ళు ఈరోజు టీవీలో కనిపిస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇవన్నీ చేయకుండా ఓన్లీ టీవీ చూడడం పైన ఫోకస్ చేస్తున్నాం. జీవితం మొత్తం కూడా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కేటగిరీలోకి మనం వచ్చేస్తున్నాం, పూర్ పీపుల్ కేటగిరీలోకి మనం వచ్చేస్తున్నాం. దాంట్లో సెకండ్ పాయింట్ వచ్చేసి rich people get paid based on results and poor people get paid based on time. My dear friends, based on time. ఈరోజు కొన్ని బిజినెస్ ఓనర్స్ ఉన్నారనమాట, బిజినెస్ పీపుల్ ఉన్నారనమాట. లైక్ సెలూన్ షాప్ ఓనర్ కావచ్చు, లేదంటే రెస్టారెంట్ ఓనర్ కావచ్చు. నేను కొన్ని రెస్టారెంట్స్కి వెళ్ళాను, 9 గంటలకి వాళ్ళు క్లోజింగ్ టైం ఉంటే నేను 8:50కి 8:45కి వెళ్ళాను. వాళ్ళు ఇమీడియట్గా నేను వస్తుంటేనే క్లోజింగ్ బోర్డు పెట్టేస్తుంటారు, సారీ సార్ క్లోజ్డ్ అని చెప్పేస్తున్నారు. సెలూన్ షాప్కి వెళ్ళాను, 9 o'clock shop close చేస్తుంటేనే 8:40కి లైక్ 8:50కి నేను అక్కడికి వెళ్ళాను, వెళ్తుంటేనే సారీ సార్ క్లోజ్డ్ అంటున్నారు. అరే వీళ్ళు బిజినెస్ ఓనర్సా లేదంటే ఏదైనా జాబ్ చేస్తున్నారు వాళ్ళ కంపెనీలో వాళ్ళ బిజినెస్లో, నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే బిజినెస్ ఓనర్స్ ఎప్పుడే కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ పైన ఫోకస్ చేస్తారు, కస్టమర్ రీవిజిట్ చేయాలని ఫోకస్ చేస్తుంటారు. వీళ్ళు కస్టమర్ పైనే తలుపేసేస్తున్నాం ముఖం పైన. వీళ్ళు ఎప్పుడు బిజినెస్ పైన అవుతారు, వీళ్ళు ఎప్పుడు షాపు గ్రో అవుతుంది, ఎప్పుడు రెస్టారెంట్ గ్రో అవుతుంది. రాదర్ దాన్ నేను వీళ్ళకి ఒకటే మాట చెప్తాను, వెళ్ళి జాబ్ చేసుకోవాలి. వీళ్ళు ఏదైతే టైం అయిపోయింది క్లోజ్ చేస్తున్నా, టైం అయిపోయింది క్లోజ్ చేస్తే వెళ్ళి జాబ్ చేసుకోండి మీరు, బెస్ట్ అది. మీకు టైంకి శాలరీ వస్తుంది, టైంకి జాబ్ చేస్తుంటారు, ఈఎంఐలు టైంకి కట్టుకుంటారు, అన్ని ఈఎంఐ మొత్తం టైమింగే అవుతుంది అనమాట. పోవడం కూడా టైంకే పోతారు. See, that's what I'm telling my dear friends. టైంకి మీరు ప్రయారిటీ ఇవ్వకండి, మీరు ప్రయారిటీ ఇవ్వండి రిజల్ట్స్కి అనమాట. ఎందుకు తెలుసా, time plus efforts is equal to money అని అంటారు. నో, మీరు ఎంత టైం ఇచ్చారు, ఎంత ఎఫర్ట్స్ పెట్టారు is equal to money అంటారు. నో, ఎంత results is equal to money. ఈ వీడియో లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు, లైక్ పర్ఫార్మింగ్ వర్సెస్ పర్ఫార్మెన్స్. చూడలేకపోతే చూడండి, దాంట్లో దీని గురించి ఇంకా క్లియర్ డీటెయిల్గా చెప్పాను అనమాట. సో అందుకోసం ఏం చెప్తున్నంటే rich people get based on results. మీరు రిజల్ట్స్ తీయాలండి. రిజల్ట్స్ ఎప్పుడు తీయగలుగుతారంటే మీరు ప్రొఫెషనల్ అయినప్పుడే, ఎప్పుడైతే మీరు ఎక్స్పర్ట్ అయినప్పుడే, ఎప్పుడైతే మీ స్కిల్స్ చాలా హై లెవెల్లో డెవలప్ చేసుకున్నప్పుడే. అంతేగాని మీరు జస్ట్ ఈ చీప్ మైండ్ సెట్తో ఉంటే చాలా కష్టం అనమాట. Yes, I'm using word call cheap mindset. ఎందుకంటే కొంతమంది జాబ్ చేస్తుంటారు, నెల కాగానే 6 నెలలు కాగానే ఏమంటారు తెలుసా? శాలరీ పెంచండి. అరే శాలరీ ఎప్పుడు పెంచుతారు తెలుసా? బేస్డ్ ఆన్ నువ్వు ఎంత టైం పెట్టి పని చేసినావు దానికి పెంచరు. నువ్వు కంపెనీకి ఎంత కాంట్రిబ్యూషన్ చేస్తే కంపెనీ నీకు అంత కాంట్రిబ్యూషన్ చేస్తుంది. కంపెనీకి నువ్వు ఎక్కువ టైం ఇచ్చినా కానీ రిజల్ట్ తీయకపోతే కంపెనీ నీకు జీతం పెంచొద్దు. ఈ జాబ్ మెంటాలిటీ వాళ్ళకి కూడా ఇది చెప్తున్నా, జాబ్ చేసే వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను ఇది. మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారు, ఆఫీస్కి ఎంత రెగ్యులర్ వెళ్ళారు అనేది ఇంపార్టెంట్ కాదు. మీరు వెళ్ళిన టైంలలో ఎంత కంపెనీకి మీరు వాల్యూ యాడ్ చేశారు, ఎంత కంపెనీ ప్రోగ్రెస్ కావడానికి మీరు కాంట్రిబ్యూట్ చేశారు, రెవెన్యూ జనరేట్ చేస్తారు, దాన్ని బేస్ చేసుకుని కంపెనీ మీకు హైక్ ఇస్తుంది, ఇన్సెంటివ్స్ ఇస్తుంది. ఓకే, నేను ఎక్కువ రెగ్యులర్గా వస్తున్నాను, నేను చాలా కష్టపడుతున్నాను, నేను చాలా పని చేస్తున్నాను అంటే I'm sorry. Yes, A company అయినా I'm sorry అని చెప్తుంది. అర్థమవుతుందా? అది ఎవరైనా చేస్తారు. అపార్ట్ ఫ్రమ్ that నువ్వు రిజల్ట్స్ కంపెనీకి ప్రొడ్యూస్ చేస్తున్నావు, నీ స్కిల్స్ని డెవలప్ చేసుకొని then you will get a value for that. కొంతమంది ఉంటారు రీసెంట్గా లైక్ బీటెక్ కంప్లీట్ చేసేసుకొని, ఎంబీఏ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళి కంపెనీస్లో వెళ్ళి how much salary you're expecting, I'm expecting 20,000, 30,000, 40,000, 50,000 అని అంటుంటారు అనమాట. First of all, do you have any experience? Okay, and do you have that kind of skills to finish the task on time and before time? No. And ఏం లేకుండా అలా బాబాయో పిన్నో అక్కనో అన్ననో తమ్మున్నో ఎవరినో చూసేసి వాళ్ళకి మంచి శాలరీ వస్తుంటే వీళ్ళు పోయి కూర్చొని నాకు ఇంత శాలరీ కావాలి, నాకు ఇంత శాలరీ కావాలి, ఎక్స్పెక్టేషన్ కూడా ఒక హద్దు ఉంటుంది. When you develop certain skills and when you start producing results, then నువ్వు ఏదైతే డిజర్వ్ అనుకుంటున్నావో దానికి మించి నీకు దక్కుతుంది. సో అందుకోసమే ఈ రోజు నుంచి మైండ్లో గుర్తుపెట్టుకోండి, rich people get paid based on results and poor people get based on time. ఒకవేళ ఎప్పుడన్నా ఇల్లు మీ ముందల టైం రిలేటెడ్ మాట్లాడుతున్నారు, టైం అయిపోయింది క్లోజ్, టైం అయిపోయింది జీతం పెంచండి అని అంటున్నారు అనుకోండి, these people are poor people category. And ఎవరైతే మీకు ఇది నా టైం రిలేటెడ్ మాటలు కాకుండా రిజల్ట్ కాంట్రిబ్యూషన్ చేసి మీకు వచ్చి మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు, లేదంటే రిజల్ట్ కాంట్రిబ్యూషన్ చేసినప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, రిజల్ట్స్ని చూస్తే వాళ్ళకి శాలరీ హైక్ అయిపోతుంది, బిజినెస్లో ప్రాఫిట్స్ వస్తుంటాయి, అన్నీ అయిపోతుంటాయి అనమాట. Just focus on this point. And the third point వచ్చేసి rich people take responsibility of own failures. Okay, poor people blames others on their failures. Example, ఈ పూర్ పీపుల్ ఎట్లుంటారు తెలుసా? వీళ్ళు ఫెయిల్ అయిపోతే అవును గవర్నమెంట్ అందుకోసం అట్లాంటి డిసిజన్ తీసుకుంది కాబట్టి ఫెయిల్ అయినా నేను, మా ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు కాబట్టి నేను ఫెయిల్ అయినా, ఈ కోవిడ్ వచ్చింది కదా, కోవిడ్ వచ్చేసి మమ్మల్ని మొత్తం మా బిజినెస్లో మొత్తం మమ్మల్ని మొత్తం ఇలా చేసేసింది, ఫ్రెండ్స్ ఎప్పుడు వీళ్ళు సపోర్ట్ చేయరు, నా చుట్టుపక్కల మొత్తం కూడా నాకు డబ్బులే లేవు ఏమైనా చేయనీకే, ఇగో గిట్లాంటిది పూర్ పీపుల్ మెంటాలిటీలో. ఓకే, అండ్ కొంతమంది ధనవంతులు కూడా చూసాను నేను, గిట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు, అందుకోసం ఆ డబ్బులు కూడా అక్కడి నుంచి పోతూనే ఉంటాయి అనమాట. ఇంకా పూర్ పీపుల్ దాంట్లోకి వచ్చేస్తుంటారు ధనవంతులు కూడా, ఎందుకంటే గిట్లాంటి మాటలు మాట్లాడే. No my dear friends, always rich people వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఏమని తెలుసా? ఎస్, నా వల్లనే ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, నా ఈ ఎక్స్పీరియన్స్ని తీసుకొని నేను ఇప్పుడు ఆ పని నేను కంప్లీట్ చేస్తాను. అవునా? ఒక దాంట్లో ఫెయిల్ అయితే వీళ్ళు ఆ పని ఎలా చేయకూడదో నేర్చుకున్నారు, ఇప్పుడు ఆ టాస్క్ని కంప్లీట్ చేస్తాను, వాళ్ళ లోపల ఆ కమిట్మెంట్, ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంటుంది. And they'll take responsibility on themself. ఎంత బాగుంటుందో తెలుసా వాళ్ళపైన రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటుంటే, అది ఎక్స్ప్రెస్ చేస్తుంటే మీరు దీన్ని ఫేస్ చేయండి, బాగుంటుంది. ఇది చెప్పడానికి చాలా ఈజీ. సిచ్యువేషన్ టైం వచ్చినప్పుడు బ్లేమ్ చేసేస్తని అమ్మ వాని పైన వేసేసిన ఇప్పుడు మనం రిలాక్స్ కొంచెం ఉంటాం కదా, మీకు తెలిస్తే లేదు మీ పైన మీరు ఓడిపోయారు అక్కడ. సో ఇది చాలా హై లెవెల్, మీరు అర్థం చేసుకోండి. అండ్ the fourth point వచ్చేసి rich people focus on investing and poor people focusing on saving. My dear friends, saving. Okay, బ్యాంక్లల్లా లేదంటే పొదుపు, చిట్టీలు ఇట్లాంటివి చేస్తుంటారు. ఎందుకంటే ఇవన్నీ తెలియక, I can understand for that. But ఈరోజు తెలుసుకుంటున్నారు కదా, కొంచెం మైండ్ సెట్ చేంజ్ చేసుకోండి. ఓకే, ఈ అమెజాన్ ఓపెన్ చేసేసి ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయడం, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసేసి ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయడం ఇట్లాంటివి చేయకండి my dear friends. Amazon open చేసేసి ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయడం పైన ఫోకస్ చేయకండి, అమెజాన్ షేర్స్ కొనడం పైన ఫోకస్ చేయండి. అమెజాన్ ఓపెన్ చేసేసి అమెజాన్ ప్రోడక్ట్స్ మీరు కొంటున్నట్టయితే అమెజాన్ కంపెనీలో మీరు ఏం చేస్తున్నారు, ప్రోడక్ట్స్ కొని అమెజాన్కి మీరు ఒక ప్రోడక్ట్ అయిపోతున్నారు. కానీ అమెజాన్ కంపెనీలో షేర్స్ ఎప్పుడైతే మీరు కొంటున్నట్టయితే అమెజాన్ మీ కంపెనీ అయిపోతుంది. అప్పుడు అమెజాన్ మీ కింద పనిచేస్తుంది. ఇది చాలా పెద్దది. ఓకే, సో అందుకోసం రాదర్ then ఇట్లాంటి డబ్బులు స్పెండ్ చేసడం కన్నా సేవ్ అట్లా చేయండి. ఆ సేవ్ అనేది ఇన్వెస్ట్మెంట్ టైప్ కేటగిరీ ఉండాలి, సేవింగ్ కేటగిరీ ఉండదు. ఇన్వెస్ట్మెంట్ అంటే ఎక్కడైతే వాల్యూ పెరుగుతుంది, సేవింగ్ అని అంటే ఎక్కడైతే వాల్యూ అక్కడనే ఉండిపోతుంది, లేదంటే ఒక స్టేజ్ వస్తే తగ్గిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదా? అండ్ ఇన్వెస్ట్మెంట్ చూడండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటి? ఒకసారి చాట్ బాక్స్లో మీరు నాకు ఇక్కడ కమెంట్ బాక్స్లో టైప్ చేయండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? సరే, నేను ఆన్సర్ ఇస్తాను, జాగ్రత్తగా వినండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఆన్ your self investment. ఈరోజు మీరు ల్యాండ్ కొంటారు, ఇన్వెస్ట్మెంట్ అంటారు, ఓకే నేను అగ్రి చేస్తాను ఇన్వెస్ట్మెంట్. ఈరోజు గోల్డ్ కొంటారు, అది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అంటారు, ఓకే అగ్రి చేస్తాను నేను ఇన్వెస్ట్మెంట్ అంటే. బట్ నీ పైన నువ్వు ఏదైతే నువ్వు స్కిల్స్కి డెవలప్ చేసుకోవడానికి, నాలెడ్జ్ పెంచుకోవడానికి ఏదైతే నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటావు కదా, that is the best investment. ఎందుకంటే నువ్వు ల్యాండ్ కొంటావు, రేపటి రోజున ఎవడు కబ్జా చేస్తాడని గ్యారంటీ ఏముంది? ఈరోజు నువ్వు గోల్డ్ కొంటావు, రేపటి రోజున నువ్వు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అది కొట్టేయడానికి గ్యారంటీ ఏముంది? అవన్నీ కూడా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాదు. బట్ అతిపెద్ద ఈ భూమి పైన సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉందంటే self investment my dear friends. అవన్నీ కూడా లాక్కొని పోతారు, కొట్టేస్తారు మీ దగ్గర నుంచి. కానీ నీ పైన నువ్వు ఇన్వెస్ట్ చేసి ఏదైతే నువ్వు స్కిల్స్ డెవలప్ చేసుకున్నావో అది ఎవ్వడు కూడా కొట్టేయలేరు, ఆ భగవంతుని తరం కూడా కాదు. సో సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకో, నిన్ను నువ్వు నీ వాల్యూ పెంచుకో, దాని తర్వాత మజా ఎట్లా ఉంటుందో చూడు. గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తుంటే, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. ఎందుకంటే lot of amount we have invested on online courses and so many trainers, one on one coaching, ఇవన్నీ మేము చాలా చేస్తాం. You will come to know very soon. ఎందుకంటే మేము ఎంతైతే నాలెడ్జ్ తీసుకొని అప్గ్రేడ్ అయినామో, ఇప్పుడు అలాంటి నాలెడ్జ్ మేము మీకు షేర్ చేయబోతున్నాము. ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ ఇక్కడ నుంచి చాలా డిఫరెన్స్గా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మేము ఏ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే we have done huge investment on our self. Okay, మా టీం కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేశారు వాళ్ళని వాళ్ళు అప్గ్రేడ్ చేసుకోవడానికి. అట్లాంటి ఎన్విరాన్మెంట్ మేము క్రియేట్ చేసాం. సో మీ పైన నువ్వు ఎంత ఇన్వెస్ట్ చేసావు అనేది అది చాలా మ్యాటర్ అవుతుంది. Focus on that. And ఐదో పాయింట్, దీనికి సంబంధించిందే నెక్స్ట్ లెవెల్ ఇది. Rich people continuously learn, whereas poor people think they know all. అర్థం కాలేదా?
ఈ పూర్ పీపుల్ ఎలా ఉంటుంది అని అంటే, నాకు అన్నీ తెలుసు, ఏ గీ చెప్పే పాయింట్స్ గీళ్ళు ఏముంది కొత్తగా ఏముంది చెప్పు, నాకు అన్నీ తెలుసు. నీకెంత తెలుసు అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు తెలిసిన దాన్ని ఎంత ఇంప్లిమెంట్ చేసి నువ్వు సక్సెస్ అయ్యావనేది ఇంపార్టెంట్. అది చాలా ఫస్ట్ అది చేంజ్ చేసుకోవాలి మనకి. కొంతమంది కొడుతున్నారు, ఏ కొత్తగా ఏముంది అన్నీ తెలుసు అన్నీ తెలుసు కామెంట్లో కొడుతుంటారు. ఓకే, మరి నువ్వు తెలుసుకున్నావు, ఏం చేసినావు, ఏం ఇంప్లిమెంట్ చేసినావు, ఏం సక్సెస్ అయినావు, ఎవరికి ఎగ్జాంపుల్గా ఉన్నావు ఈరోజు, ఎంత వాల్యూ యాడ్ చేస్తున్నావు సొసైటీలో. చాలామంది ప్రీవియస్ వీడియోస్ ఎప్పుడైనా నేను చూస్తుంటాను, అక్కడక్కడ కామెంట్స్ కూడా, ఏ this all we know, that all we know, that all sharing from that person, sharing from this person అని కొడుతుంటారని. ఓకే, నేను అదనే చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు సొసైటీకి? నీ ఇంట్లో ఉన్న నీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చేస్తున్నావు? నువ్వు వాళ్ళకేం చేస్తున్నావు, వీళ్ళకేం చేస్తున్నావు? Come on, just think. Comments చేయడం చాలా ఈజీ, అండ్ అట్లీస్ట్ ఒకరి జీవితంలో వాల్యూ యాడ్ చేయడం it's very difficult. So అది చేయ కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, నేనైతే చెప్తాను my dear friends, rich people continuously learn అంటే వాళ్ళు ఆల్వేస్ ఒక బెస్ట్ లిసన్ అని చెప్తాను. రిచ్ పీపుల్ ఆల్వేస్ ఒక హంబుల్ పర్సన్ అని చెప్తాను నేను. రిచ్ పీపుల్ దగ్గర ఆల్వేస్ ఒక ఇంటిగ్రిటీ ఉంటుంది. రిచ్ పీపుల్ దగ్గర ఎంత ఎదుగుతుంటే అంత ఒదిగి ఉంటారు, వాళ్ళ కాళ్ళు భూమి పైననే ఉంటారు. ఓకే, సో that's why వాళ్ళ ఇన్కమ్ అండ్ వాళ్ళ వాల్యూ అనేది పెరుగుతుంది. నువ్వు ఏ మైండ్ సెట్ నువ్వు నాకు అన్నీ తెలుసు నాకు అన్నీ తెలుసు అంటున్నావు కదా, ఒక మాట అడుగుతున్నా చెప్పు, 6 ఫిగర్ ఇన్కమ్ ఎప్పుడు నువ్వు లాస్ట్ టైం అర్న్ చేసినావు చెప్పు. 6 ఫిగర్ ఇన్కమ్ రాసుకో పేపర్లో. 6 ఫిగర్ అంటే ఏంటి, ఎన్ని జీరోలు వస్తాయి, ఎన్ని డిజిట్స్ ఉంటాయి? 6 ఫిగర్స్ ఇన్కమ్ అంటే దేన్ని అంటారు? మినిమం 1,00,000 పైగా 6 figure income per month. 6 figure income నువ్వు సంపాదిస్తున్నావా? వాల్యూ ఈరోజు 5 ఫిగర్స్ ఇన్కమ్లోనే ఆగిపోయింది, 4 ఫిగర్స్లో ఇంకానే ఆగిపోయింది, కొంతమంది 3 ఫిగర్స్లో ఆగిపోయింది. ఎందుకు? ఇగో ఈ యాటిట్యూడ్ వల్లనే. Come on my dear friends, నేర్చుకుంటూనే ఉండండి. నేను ఏ ఏరియాలో ఎక్స్పర్ట్ కావాలి, ఆ ఎక్స్పర్ట్ కావాలంటే ఎంతమంది దగ్గర నుంచి నేర్చుకోవాలి, ఏ విధానంగా నేర్చుకోవాలి, నా స్కిల్స్ ఎంత డెవలప్ చేసుకోవాలి, నీ స్కిల్స్ ఎంత డెవలప్ చేసుకుంటే 6 ఫిగర్ ఇన్కమ్ లోకి వచ్చేస్తావు. ఎంతైతే 6 ఫిగర్ ఇన్కమ్కి వచ్చిన తర్వాత నేను 7 ఫిగర్ ఇన్కమ్కి రావాలంటే దాని దగ్గర నేను ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి? That's call high income skills. Note this point everybody, high income skills. High income skills comes under 6 figure, 7 figure, 8 figure, 9 figure, 10 figure లోకి వస్తుంది హై ఇన్కమ్ స్కిల్స్. ఎవరైతే హై ఇన్కమ్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారో వాళ్ళు మార్కెట్లో ప్రోగ్రెస్ అవుతుంటారో. ఎవరైతే జస్ట్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారో వాళ్ళు 5 ఫిగర్స్ 4 ఫిగర్స్లోనే ఉండిపోతారు. సో మా స్టూడెంట్స్ ఈ రోజు నుంచి మీరందరూ కూడా 6 ఫిగర్, 7 ఫిగర్, 8 ఫిగర్ లోపలికి రావాలి, ఆ కేటగిరీ లోపలికి రావాలని నేను ఈ రోజు ఒక కమిట్మెంట్ అనేది తీసుకున్నాను. అందుకోసం కాంటెంట్ని చాలా రీమోడిఫై చేసి ఇప్పుడు యూట్యూబ్లోకి మీకు చాలా కంటెంట్ ఇవ్వబోతున్నాం. Get ready for that. ఇక్కడ నుంచి చాలా యాక్టివ్గా ఉండండి. ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క వీడియో ఇక్కడ నుంచి మీకు చాలా important. And very soon we're going to launch ultimate startup mastery program also. అది ఇంకా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే I want to create entrepreneurs 2021 ఇది నా goal. I want to create my students as entrepreneurs. అది డీటెయిల్ డెప్త్లోకి వెళ్తాం ఈసారి నాలెడ్జ్.
ఎస్, డీటెయిల్ అండ్ డెప్త్లోకి వెళ్తాం. And we're going to share lot of templates and strategies అనమాట ఈసారి. నో మోర్ మోటివేషన్, మోటివేషన్ బంద్. ఇక మోటివేషన్ రావాలంటే ఇక ఈ ఛానల్కి రాకండి. You want some kind of strategies and tools, ఇక్కడ నుంచి మీకు ఈ ఛానల్ మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ లాస్ట్ 6th point వచ్చేసి rich people have an action mentality, whereas poor people have a lottery mentality. Yes my dear friends, lottery mentality. Oh one day will come, ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది, బెట్టింగ్ వేద్దాం, చూడు కొడితే సెటిల్ అయిపోవాలి. ఎప్పుడైతే అవన్నీ డైలీ గోల్స్ పైన నువ్వు యాక్షన్లోకి తీసుకొస్తుంటే నువ్వు అప్పుడు రిచ్ పీపుల్ కేటగిరీలోకి వస్తావు. నువ్వు యాక్షన్లోకి తీసుకురాకుండా నువ్వు డైలాగులు కొట్టుకుంటూ కూర్చుంటే ఎప్పుడైతే నువ్వు రిచ్ రిచ్ చెప్పు చెప్పు చెప్పు, కమాన్ కమాన్. ఇవన్నీ చేయాలంటే సింపుల్ ఒకటే, కంఫర్ట్ జోన్ల నుంచి బయటికి రావాలి. ఎప్పుడైతే కంఫర్ట్ జోన్లో ఉండి ఈ డైలాగులన్నీ చెప్పుకుంటూ కూర్చుంటున్నారు అనుకోండి, మీరు అద్భుతాలు ఏం చేయలేరు. మీకు తెలుసు లాస్ట్ 1-2 మంత్స్ నుంచి నేను వీడియోస్ ఇవన్నీ కూడా పెట్టట్లేదు. Why? Because నేను చాలా అప్గ్రేడ్లో బిజీ ఉన్నాను, చాలా నా పైన నేను వర్క్ చేయడంలో బిజీ ఉన్నాను, నా సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ పైన చాలా బిజీ ఉండే. ఓకే, సో అందుకోసమే నేను ఇప్పటి వరకు ఈ వీడియోస్ ఇవన్నీ కూడా మీకు కంటిన్యూగా చేయలేకపోయాను. అండ్ మా పాత వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేసి మా టీం పెట్టారు. ఇక్కడ నుంచి రెగ్యులర్గా మీకు వీడియోస్ నాలెడ్జ్ వస్తాయి, ఎందుకంటే we're ready now my dear friends, me and my team to serve you people. Yes, to serve you people we're ready with new content, with new strategies. Okay, now ఈ 6 పాయింట్స్ ఏవైతే మీరు నేర్చుకున్నారో ఇవి ఇంప్లిమెంట్ చేయాలంటే కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు వస్తాను. ఇవన్నీ కూడా పాసిబుల్ అయితే కంఫర్ట్ జోన్లో ఉండి మళ్ళీ మీరు ఏదైనా డైలాగులు కొడుతున్నారనుకోండి, ఎదుటి వాళ్ళకి మీరు okay foolishness and whatever ఇట్లా వాళ్ళని మీరు ఫూల్ చేస్తుండొచ్చు, బట్ మిమ్మల్ని మీరు ఫూల్ చేసుకుంటున్నారు అక్కడ. యా, కంఫర్ట్ జోన్లో ఉండి డైలాగులు కొడుతుంటారు కదా, ఒక టైం వస్తుంది, దేనికన్నా టైం రావాలి, ఇప్పుడు నాకు టైం రాలే, ఇంకా ఇప్పుడు నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను. Oh no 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 no, immediate action, that's it. Immediate action నేర్చుకున్నారు కదా 6 పాయింట్స్, ఇమీడియట్ యాక్షన్ కావాలి. ఈ 6 పాయింట్స్ నుంచి ఏ పాయింట్ పైన మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 పాయింట్స్ ఎలా ఉన్నాయి అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలాంటిదంతా కూడా కామెంట్ బాక్స్లో మీరు నాకు ఈరోజు రాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. No more study videos, already study videos చాలా చేసేసాను. ఇప్పుడు only business videos, entrepreneur videos మాత్రమే ఇక్కడ నుంచి మేము మీకు ఇవ్వబోతున్నాం. దానిపైన మనం ఫోకస్ చేద్దాం, నేర్చుకుందాం, ముంగడికి వెళ్దాం. If you are 10th class students, you are intermediate, or you are doing degree, you are doing BTech, you are doing MBA, you are doing MTech, or else you are doing any kind of job, or you are doing any kind of entrepreneur, or else business, network marketing, I don't know ఏ కేటగిరీలోకి వస్తారో don't know. అందరికీ ఉపయోగపడే కేటగిరీ ఎంటర్ప్రైనర్ కేటగిరీ, అందరికి ఉపయోగపడేది కంటెంట్ బిజినెస్ మ్యాన్ కావాలని అలాంటి కంటెంట్ నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ఎవరైతే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ని నెక్స్ట్ స్కేలబుల్ లెక్క ఆటో పైలట్ మోడ్లోకి ఎలా సెట్ చేయాలి అలాంటి కంటెంట్. అండ్ అలానే ఎవరైతే ఏం చేయట్లేదో, లేదైతే ఏదైతే చేయాలనుకుంటారో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఎలాంటి బిజినెస్ చేయాలో అర్థం అవ్వట్లేదు, అసలు బిజినెస్ కావాలంటే ఎంతో డబ్బులు ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనుకుంటారు కదా, అవన్నిటికీ సమాధానం నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చాలా ఇస్తాను మీకు. Stay tune my dear friends, stay tune. నేను మీ Venu Kalyan, thank you so much, signing off. వీడియోని దయచేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కింద షేర్డ్ అని చెప్పేసి చాట్ బాక్స్లో సమాధానం కూడా చెప్పండి. Thank you so much, see you in the next video.